ఫుల్ సి విటమిన్ అండ్ అలానే ఫుల్ ఐరన్ కంటెంట్ కావాలి అంటే మీరైతే ఈ రెసిపీ ఒకసారి అయితే ట్రై చేయండి. ఆమ్లా మురబ్బా అంటారు, ఉసిరికాయలతో అండి. మామూలుగా ఉసిరికాయలు పిల్లల నుంచి తినమంటే తినరు, ఒక్కోసారి మేబీ మనమే తినం కదా. సో అలాంటప్పుడు ఏంటంటే నేను చెప్పినట్టుగా మీరు ట్రై చేయండి. పిల్లలు అయితే ఖచ్చితంగా 1 or 2 pieces daily ఇష్టంగా అయితే తింటారు. ఇలా తినడం వల్ల వాళ్ళకి సి విటమిన్ ఉంటుంది, అలానే నెక్స్ట్ అసలు రెసిడెన్స్ పవర్ ఉంటుంది, అలానే ఐరన్ కంటెంట్ వల్ల బ్లడ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. ఎలా చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉసిరికాయలు అయితే తీసుకోవాలి, చక్కగా నీట్గా కడిగేసేసి వాటిని కొంచెం డ్రైగా తుడుచుకోవాలి. తర్వాత దీన్ని డబుల్ బాయిలింగ్ చేసుకోవాలి, స్టీమ్ అనమాట. అంటే ఒక బౌల్లో వాటర్ వేసేసి పైన ఏదైనా ఇలా పెట్టేసేసి, అంటే హోల్స్ గిన్నెలు ఉంటాయి అవి పెట్టేసేసి వాటిల్లో మనం ఉసిరికాయలు వేసి పైన మళ్ళీ మనము ఆవిరి అనేది బయటికి స్టీమ్ అనేది వెళ్ళిపోకుండా ఒక క్యాప్ పెట్టేసుకోవాలి. మనకి ఇవి బాయిల్ అవుతాయి చక్కగా. మనకి బాయిల్ అయిపోయినప్పుడు ఏమవుతుందంటే మనకి కొంచెం చిన్న చిన్నగా అట్లా ఘాట్లలాగా పగులుతాయి అన్నమాట. అప్పుడు మనకి తెలిసిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఫైనల్లీ, అందుకే ఫ్లేమ్ కూడా చాలా వచ్చింది. అండ్ ఇలా తర్వాత మనం కొంచెం ఆరిన తర్వాత నీట్గా ఇలా తీసేస్తే ఒలిచేసుకుంటే అవి వాటిల్లో ఇలా లేయర్స్గా ఉంటాయి కాబట్టి ఆ లేయర్స్గా నీట్గా వచ్చేస్తాయండి. మనం ఏమీ కష్టపడని అవసరం లేదు. నిజం చెప్పాలి అంటే మనం ఎంతైతే ఉసిరికాయ తీసుకుంటామో అంత క్వాంటిటీ మనం బెల్లం తీసుకున్నా సరిపోతుంది, లేదంటే కొంచెం తక్కువ తీసుకున్నా సరిపోతుంది. యాజ్ బెల్లం ఎక్కువ ఉన్నా కూడా టేస్ట్ అయితే స్వీట్గా బాగుంటుందండి. సో బెల్లాన్ని కూడా మనం ఒక బౌల్లో వేసేసుకొని ఫస్ట్ బెల్లం కరిగిన తర్వాత నెక్స్ట్ మనము ఇలా రెడీ చేసుకున్న ఉసిరికాయ ఏంటంటే మెయిన్ టిప్ ఒక్కటే ఒకటేనండి ఈ రెసిపీ రెడీ చేసే అంతటిలో కూడా వాటర్ కంటెంట్ అనేది తగలకుండా ఉంటే మనము గ్లాస్ బాటిల్లో ఏదైనా స్టోర్ చేసుకున్నా మనకి చక్కగా అంటే స్టోర్ అవుతుందన్నమాట. ఇది ఒక్కటైతే పాటించండి. మనము ఈ బెల్లం అంతా కూడా ఒక పాకంలాగా వచ్చేసేసి అన్నీ చాలా దగ్గరకు వచ్చేస్తాయి. ఇక్కడే కొంచెం మనకి టైం అయితే పడుతుందన్నమాట. కొంచెం పేషెన్స్ అనేది ఇక్కడ కావాలి మనకి. సో వీటిలో ఒక చిన్న టిప్ ఏంటంటే కొంచెం యాలక అండ్ జీలకర్ర, క్యూమిన్ సీడ్స్ జీలకర్ర కూడా వేస్తే అదొక అరోమా వస్తుంది, బాగుంటుంది. మనకైతే పాకం అయితే ఇలా తీగ పాకం రావాలి. ఫైనల్లీ ఇలా అవుతుందన్నమాట. చక్కగా స్టోర్ చేసుకోవచ్చు. స్పూన్తో డైలీ పిల్లలకి ఒక 2 అంటే ఇస్తే ముక్కల్లాగా ఇస్తే చాలా ఇష్టంగా తింటారు, బాగుంటుంది. రెసిడెన్స్ పవర్, ఐరన్ కంటెంట్ అయితే మాత్రం ఫుల్ అయితే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఇలా స్టోర్ చేసుకోండి.